హాయ్ అండి, welcome to our channel Latha Soul. నేను లతా రంగనాథ్. ఇవాళ మంచి టెంపుల్ గురించి కర్ణాటక ట్రిప్ మేము వెళ్ళాము. మేము నాంపల్లిలో స్టార్ట్ అయ్యి హుబ్లీకి అయితే రీచ్ అయ్యాము. మా అబ్బాయి స్టేషన్ దిగి వెళ్తున్నాము మా రిలేటివ్స్ ఇంటికి. అక్కడ నుంచి టెంపుల్కి అయితే వెళ్ళాము. సిద్దిరామప్ప సిద్దిరామయ్య టెంపుల్. కర్ణాటకలో చాలా శివభక్తులు ఎక్కువ. ఇంకొకటి అక్కడ మఠాలు ఎక్కువ ఉంటాయండి. టెంపుల్స్ కన్నా మఠాలు ఎక్కువ ఉంటాయి. అయితే సిద్ధరామయ్య ఒక గురువు. ఇది టెంపుల్ అండి, చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కాళ్ళు వాష్ చేసుకోవడానికి అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాలి. చాలా బాగుంది టెంపుల్. ఆర్కిటెక్చర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడండి టెంపుల్ అంటే ఆ గురువుది విగ్రహం ఉంది లోపల. ఇటు నుంచి లోపలికి వెళ్ళాలి. ఇంకా లోపలికి వెళ్ళాక నేను బయట నుంచి అయితే తీశాను, లోపల స్టాచ్యూ తీయలేదు. లోపలికి వెళ్తుంటే ఇది కా ఒక పెద్ద దీపం అన్నమాట. అది టెక్నాలజీ ఎంత బాగుందో. ఆ ఆయిల్ టిన్ నుంచి పైప్ వేసి ఇక్కడ ఒత్తి వరకు పెట్టారనమాట. అక్కడ ఆయిల్ పడుతూ ఉంటుంది అనమాట, ఒత్తి వెలుగుతుంటుంది. చాలా బాగుంది కదా. గురువు గారండి. అక్కడ నుంచి మళ్ళీ పక్కన కూడా ఇంకా సేమ్, కానీ అసలు ఆ డిజైన్ అంటే చాలా అంటే చాలా నచ్చింది. అందుకే మొత్తం వీడియో తీశాను. అక్కడ ఏదో మీటింగ్ జరుగుతుంది, ఆ లాంగ్వేజ్ నాకు అర్థం కాలేదు. అంటే కన్నడ ఇంకా అంత పర్టికులర్గా అయితే అర్థం కాదు, జస్ట్ కొంచెం కొన్ని కొన్ని వర్డ్స్ మాత్రమే అర్థమవుతాయి. ఇదిగో అక్కడ నడుస్తుంది అనమాట వీళ్ళు. ఎంత బాగుంది కదా ఆర్కిటెక్చర్, చాలా నచ్చింది నాకు. మొత్తం అట్లా వెదర్ కూడా చాలా సూపర్గా అనిపించింది. చూడండి కోకోనట్ ట్రీస్, క్లౌడ్స్, ఇక్కడ టెంపుల్ ఎంత బాగుంది కదా. అక్కడ ఏదో నడుస్తుందండి, కన్నా కన్నడలో ఉంది సిద్ధరామయ్య టెంపుల్ మఠం. మఠాలు చాలా ఫేమస్ అండి ఇక్కడ. మీ కర్ణాటక మొత్తం ఓవరాల్గా చూసుకుంటే మఠాలు ఎక్కువ ఉంటాయి. రాఘవేంద్ర టెంపుల్ అంటే రాఘవేంద్ర స్వామి మంత్రాలయంతో సహా అన్ని మఠాలే. చూడండి ఎంత బాగుంది. అందరు ఇంకా అక్కడ ఏదో కూర్చొని వింటున్నారు. గురువు అనమాట.
ఏదో ఎవరు ఉపన్యాసం ఇస్తున్నారు, వాళ్ళు వింటున్నారు, ఏదో జరుగుతుంది అక్కడ. క్లియర్ క్లారిటీ అయితే తెలీదు, కానీ చాలా పెద్దగా, ఎంత పెద్దగా ఉంది చూడండి. చాలా అంటే చాలా నచ్చింది. సమాధి అయిన ప్లేస్ అనమాట. బాగా నమ్ముతారు అక్కడ గురువులని. ప్రతి ఒక్కరికి గురువు ఉంటారు, గురువు బోధ తీసుకుంటారు. అట్లా ఏదో జస్ట్ చిన్న క్లిప్ తీసుకున్నాను నేను. ఎంత పెద్ద ప్లేసో. తర్వాత మేము అక్కడ మా రిలేటివ్స్ వాళ్ళు రైల్వేలో వర్క్ చేసి అక్కడ వెళ్ళాము. లోపల మొత్తం తీసాను, కానీ అది వాళ్ళకు అలా ఉండదు అన్నట్టు నేను ఇంకా పెట్టలేదు. జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ మాత్రం పెట్టాను. మా వాడు సిమ్యులేటర్ అయితే ఎక్కాడు. అది అంటే ట్రైన్ ఎలా మూవ్ అవుతుంది, ఎలా దాన్ని డ్రైవ్ చేస్తారు అనేది చూపించాను అనమాట. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా అన్నట్లు మా వాడు కొంచెం డ్రైవ్ చేసి చూశాడు. అది చిన్న చిన్న క్లిప్స్ మాత్రం పెట్టాను. చిన్న లోకోమోటివ్ ట్రైన్ అండి, ఇంజన్. ఇక్కడ బయట చుట్టూ ఎంత బాగుందండి చూడు వెదర్, చెట్లు చాలా నీట్గా మంచిగా అనిపించింది. సిమ్యులేటర్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నారు. పిల్లలకి తెలుస్తుంది కదా అన్నట్లు చూపించామన్నమాట. ఇదే అండి వాడు ఆనందం. నేను ట్రైన్ డ్రైవ్ చేసిన అన్నట్లు ఆనందం, చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు అనమాట బాబు. ఇదో అదే అనమాట. మొత్తం అన్నీ అంటే ట్రైన్లో ఎట్లా ఉంటుంది, ఎట్లా నడపాలి, సన్ బ్రేక్స్ ఎట్లా వేయాలి, ఎట్లా మూవ్ అవుతుంది, అవన్నీ ఇందులోనే పైలట్స్కి ట్రైనింగ్ ఇస్తారు అనమాట. అది ఇది అక్కడ అన్ని క్లారిటీగా చెప్పారు వాళ్ళు, కానీ ఇంకా నేను ఆ వాయిస్ తీసేసాను. స్టార్ట్ అయింది బాబు. Thanks for watching. Like చేయడం మర్చిపోవద్దు.